హ్మ్.
అంతకుముందు తిరుపతిలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు అతని ఆస్తులు ఏంటి, అతని వ్యాపారాలు ఏంటి అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో సర ఫస్ట్ నుంచి మెగా ఫ్యాన్స్, మెగా అభిమాని.
హ్మ్.
ఇంతకుముందు ప్రజారాజ్యం ఉన్నప్పుడు బాగానే తిరిగాడు. కాకపోతే రూపాయి సంపాదించుకుందేం లేదు. రాజకీయాల్లో సంపాదించుకోవడానికి ఏముంటుంది? వ్యాపారస్తుడు రాజకీయాల్లోకి వచ్చి ఖర్చు పెట్టుకుంటాడు.
అవును. అంతే.
లేదా బాగా సంపాదన ఉన్నటువంటి వాడు రాజకీయాల్లోకి వచ్చి ఏదో ఏ పై పొజిషన్స్కి పోతే ఏదో ఉంటుంది, కిందది ఏముంటుందండి?
హ్మ్. హ్మ్. అవును.
ఓ సెటిల్మెంట్ దగ్గరికి వెళ్ళారంటే ఇట్లాంటి వాళ్ళని ఊరుకోరు అక్కడ. ఏమి అయితే గీతే వస్తే పది రూపాయలు పది రూపాయలు వ్యవహారాలు తప్పించి ఏమొచ్చేది సంపాదించుకోవడానికి ఏముండదు.
హ్మ్. హ్మ్.
రాజకీయాల్లో తగలేసుకోవడమే తప్పించి సంపాదించుకునేవాడు వెయ్యికి ఓ పది మంది ఉంటారు.
హ్మ్. అదే. అవును.
ఇతను లాంటి అట్ట సంపాదించుకుందేం లేదు. కాకపోతే ఈ మెగా ఫ్యాన్స్ అంటే సాధారణంగా చిరంజీవి వాళ్ళ కుటుంబము అంటే పవన్ కళ్యాణ్ ఇట్లా అంటే ఒక అభిమానం ఆడపిల్లల్లో కూడా ఎక్కువే ఉంటుంది.
అవును. ఉంటది.
వాళ్ళని హీరోలుగా చూస్తుంటారు, ఏది ఇట్లా మాట్లాడే వాళ్ళని ఇట్లాంటిది.
హ్మ్. హ్మ్.
ఆ హీరోయిజం ఇతనికి పనికొచ్చింది ఓ రకంగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సాధారణంగా ఏంటంటే ఆస్తి ఉండి చుట్టూతా అంటే ఒక భర్త చనిపోయాడు అనగానే చుట్టూ సమాజం ఆ మనిషిని క్యాప్చర్ చేసే ప్రయత్నం చేస్తుంది, ఏదో ఒక రకంగా ఫ్లర్టింగ్ చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అట్లా చేసే సందర్భంలో నాకు సో అండ్ సో అండుంది అంటే దూరంగా ఉంటారు, భయపడతారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇది సొసైటీలో కామన్ థింగ్.
హ్మ్.
కాబట్టి ఇతను కాస్త హడావిడి క్యారెక్టరు.